హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. చూసారా, రకరకాల ఫెర్మెంటెడ్ juices చేశాను. ఇవన్నీ కూడా బెల్లం అండి. ఇది మనకి రద్దు బెల్లాన్ని తక్కువ రేటుకి ఇస్తూ ఉంటారు షాపుల్లో వాళ్ళు. మామూలు బెల్లం కేజీ 60-70 ఉందనుకోండి, ఇది మనకి 30కి 40కి వచ్చేస్తుంది అనమాట. అవి తెచ్చుకుని ఒక్కసారిగా మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫెర్మెంటెడ్ juices చేసుకున్నాం అనుకోండి, మన మొక్కలకి చక్కగా పూత పిందె ఇవన్నీ బాగా వస్తుందండి. పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూర మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను చేసినవి ఉల్లిపాయ అండి, అలాగే నెక్స్ట్ మునగాకు, రైస్, చేపల పొట్టు అండి, వేస్ట్. చూసారా ఈగలు ఎలా వచ్చేస్తున్నాయో. ఇవి బెల్లం కదండి, దానివల్ల ఈగలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మన గార్డెన్లో చక్కగా మొక్కలకి మంచి పోషకాలు, ఇప్పుడు ఈగలు ఎలా వచ్చేస్తున్నాయో అలాగే మంచి బ్యాక్టీరియా కూడా మన సాయిల్లో బాగా డెవలప్ అవుతుందండి ఇటువంటి juices ఇవ్వడం వల్ల. ఇవి నేను ఎలా చేశాను ఏంటి అన్నది వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఏదైనా సరే మనం ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇప్పుడు నీకు చేపల వేస్ట్ నేను 500 గ్రామ్స్ తీసుకున్నాను, బెల్లం 500 గ్రామ్స్. ఒకవేళ మనం తక్కువ తీసుకుంటే సేమ్ అదే మెజర్మెంట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ రైస్, ఇలాగ ఏదైనా సరే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. తీసుకుని నేనైతే మిక్సీ పట్టేశానండి. ఉల్లిపాయలు పొట్టు కింద కాకుండా ముక్కల కింద తీసుకున్నాను. అలాగే మునగాకు, రైస్, చేపలు కూడా తలకాయలు అవి వేస్ట్ ఉంటాయి కదండి, ఇవి దేనికి దానికి నేను మిక్సీ పట్టేశానండి. ఇలా మిక్సీ పట్టేయడం వల్ల మనకి త్వరగా తయారవుతుంది. రైస్ మాత్రం జస్ట్ కొద్దిగా చేత్తో స్మాష్ చేసేసి అలా ఉంచేసాను. ఇవన్నీ కూడానండి మనం తయారు ప్రాసెస్లో ఉన్ననాళ్ళు కూడా మూతలు పెట్టకూడదండి. మూతలు ఉంటాయి కదా మామూలుగా ఈ డబ్బా మూతలు, అవి పెట్టకూడదు. పెట్టకుండా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాతే మనం మూయాలన్నమాట. ఇలా కప్పేసి మనం పురుకొస్తో దేనితోటన్నా కట్టేయాలండి. కట్టేసి ఉదయం సాయంత్రం చక్కగా మనం ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకి 2 నుంచి 3 వారాలకి మొత్తం రెడీ అయిపోతుందండి. రెడీ అయిపోయాక చక్కగా మనం స్ప్రేయింగ్ కింద ఇచ్చుకోవచ్చు. స్ప్రేయింగ్ ఇచ్చుకున్నప్పుడు మనం 1:10 వేయాలండి క్వాంటిటీ. అంటే 10 ml మనం తీసుకున్నాం అనుకోండి ఫెర్మెంటెడ్ జ్యూస్ ఏదైనా సరే 1 లీటరు వాటర్ తీసుకోవాలి. చక్కగా స్ప్రే చేసేసుకోవాలి. అలాగే ఒకవేళ మనం మొదలకి ఇచ్చుకోవాలనుకోండి, అప్పుడు 1:20 చక్కగా మనం మొదలకి ఇచ్చుకోవాలన్నమాట కుండీల్లో మొక్కలకి. ఇలా చేస్తేనండి చక్కగా మన మొక్కలకి అందే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు చక్కగా అంది మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. చాలా సులువుగా తక్కువ రేటుకి దొరికే ఈ పాత బెల్లంతో, వేస్ట్ బెల్లంతో మన మొక్కలకి చక్కటి పోషకాలు డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉండేలాగా, అంటే అన్ని రకాల న్యూట్రియంట్స్ అందేలాగా మనం అందించవచ్చండి. మరి వీలైతే మీరు కూడా తయారు చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.